హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఏంటి ట్యాబ్లెట్ను అండ్లపైన ఇలా తిప్పుతుంది అనుకుంటున్నారా? అవునండి, ఒక్క ట్యాబ్లెట్ ఉంటే చాలు, ఇంకా ఎన్ని గిన్నెలనైనా కూడా ఈజీగా కడిగేయచ్చు. మరి ఈ ఆ టిప్స్ ఏంటో ఈరోజు చూసేద్దామా? ఈరోజు అయితే పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్, మనము వెల్లుల్లిపాయలని అయితే ఒలుసుకుంటూ ఉంటాం కదా. మనం వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు వెల్లుల్లిపాయలు పాడవకుండా మనము ఎప్పుడు ఒలిసినా కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. వెల్లుల్లిపాయలు తొందరగా కుళ్ళిపోవడము, చచ్చిపడిపోవడము, ఎండిపోయినట్లుగా ఒట్టిగా అయిపోవడము జరగదన్నమాట. ఏం లేదండి, వెనిగర్ ఉంటుంది కదా మన ఇంట్లో, వెనిగర్ని అయితే కొద్దిగా తీసుకోండి. ఇది మనకి ఎక్కువగా అవసరం లేదు కాబట్టి నేనైతే గిన్నెలో వేయడం లేదు, లేదంటే కొద్దిగా గిన్నెలో వేసేసుకొని కాటన్కి అయితే కొద్దిగా తరిచేటట్టుగా చేసుకోండి. తర్వాత ఈ తరిచిన ఈ కాటన్ని, వెనిగర్తో తరిచిన ఈ కాటన్ని ఇలా వెల్లుల్లిపాయకు మధ్యలో బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డుకి అలాగే చుట్టూరా ఇలా అప్లై చేసామంటే మనకి తొందరగా పాడవకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ స్మెల్కి అస్సలు పాడవవు, కుళ్ళిపోవడము ఎండిపోవడము అలాంటిది జరగదన్నమాట. మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా ఒక్కొక్కసారి ధర ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఒక్కటి కూడా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కొద్దిగా అల్లాన్ని తురుముకోవాలన్నా లేదంటే మిక్సీకి వేసుకోవాలన్నా, మిక్సీకి వేసామంటే అది మిక్సీ జార్లో మెదగదు, ఎందుకంటే కొద్దిగానే ఉంది కాబట్టి. మరి అల్లాన్ని ఎలా నీట్గా తురుముకోవాలి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. మనం టీలో వేసుకోవాలన్నా లేదంటే ఏదైనా కూరల్లో వేసుకోవాలన్నా లేదంటే ఫ్రై రైస్లోకి వేసుకోవాలన్నా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడము లేదా తురిమి వేయడము చేస్తూ ఉంటాం కదా. ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే అల్లానికి పైన పొట్టు తీసేసేయండి. తర్వాత ఇలా చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, సారీ అండి, కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దానికి ఇలా కవర్ని అయితే పెట్టేసేయండి. పెట్టేసి ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తురిమేసామంటే అస్సలు మనకి ఎంత నీట్గా వస్తుందంటే కొబ్బరి తురిమే ప్లేటుకు కొద్దిగా కూడా అంటుకోదు. దానికంతా అంటుకొని వేస్ట్ అవ్వడము లేదంటే దానికి సగం పోవడమో కాకుండా ఇలా కవర్ పైన నీట్గా ఉంటుంది. చూడండి, మొత్తం మనకి వచ్చేస్తుంది అనమాట. అసలు కొద్దిగా కూడా వేస్ట్ కాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా కావాలన్నా కూడా ఈ విధంగా అల్లాన్ని అలాగే వెల్లుల్లిని కూడా తురిమేసామంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఒక్కొక్కసారి నిద్ర సరిగ్గా పోకపోయినా లేదంటే ఎక్కువగా అలసిపోయినా కళ్ళంతా వాడిపోయినట్లుగా అలాగే ఫ్రెష్గా లేకుండా మనకి మబ్బుగా ఉన్నట్లుగా అలా అనిపిస్తూ ఉంటుంది. లేదంటే ఇంకా బయటకి ఎక్కడికైనా వెళ్ళొచ్చినా కూడా కళ్ళు బాగా అలసిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి, మనకి ఎప్పుడు కళ్ళు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మన ఫేస్ పైన కూడా ఇలా చేసామంటే ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుందన్నమాట. ఏం లేదండి, మనం కీరా తెచ్చుకున్నప్పుడు దాన్ని బయట పెట్టేసామంటే తొందరగా పాడైపోతూ ఉంటుందన్నమాట. అందుకని ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు కానీ లేదంటే నిద్ర లేక కళ్ళు ఉబ్బినట్లుగా నల్లగా అయిపోయినట్లుగా అలా ఉన్న ఉంటే మీరు ఆ స్లైసెస్ని తీసుకొని కళ్ళపైన పెట్టేసుకోండి, లేదంటే ఫేస్ పైన కూడా పెట్టేసుకోండి. మీ ఫేస్ కూడా నీట్గా అవుతుంది. అసలు ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. అలాగే ఫ్రెష్గా అయిపోతుంది అనమాట ఫేస్ కూడా. అలాగే కళ్ళ దగ్గర పెట్టుకున్నామంటే కళ్ళ కింద ఉండే నలుపు పోతుంది. అలాగే మనకి కళ్ళు కూడా ఫ్రెష్గా అయిపోతాయి. నిద్ర లేనప్పుడు కానీ, లేదంటే బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు కళ్ళు అలసిపోయినప్పుడు కానీ ఇలా అయితే చేయండి. మనం అప్పటికప్పుడు కట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నామంటే ఇవి పదహైదు రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే మార్నింగ్ పరగడుపున ఇలా చియా సీడ్స్ కానీ లేదంటే సబ్జా సీడ్స్ వాటర్లో నానబెట్టుకోసుకుని నానబెట్టుకొని తాగుతూ ఉంటాము. తాగేటప్పుడు కొద్దిగా హనీని అయితే వేసుకుంటూ ఉంటాము. చూడండి, ఇలా మనము స్పూన్తో వేసుకుంటాం కదా, ఎంత వేసుకున్నామో తెలియడానికి స్పూన్తో వేసేసుకున్నామంటే స్పూన్కి సగం అంటుకునే ఉంటుంది, మొత్తం అయితే పడిపోదు. ఇలా వాటర్లో కూడా కలిపి చూపిస్తా చూడండి. వాటర్లో కలిపినా కూడా ఆ వాటర్లో కలవదన్నమాట, అలానే స్పూన్కే ఉండిపోతుంది. చూడండి, ఇప్పుడు మీకు చేత్తో కూడా చూపిస్తాను. హనీ అనేది అలానే ఉండిపోయింది. ఎందుకంటే ఇది తిక్కుగా ఉంటుంది కాబట్టి ఇది తొందరగా జారి పడిపోదన్నమాట. అలాగే వాటర్లో కలిపినా కూడా పోదు. మరి మనం ఎప్పుడైనా సరే హనీ వేసుకోవాలన్నప్పుడు ఇలా చేయండి. కొద్దిగా అంటే కొద్దిగా మనము నెయ్యిని కానీ లేదంటే కొద్దిగా ఆయిల్ కానీ అప్లై చేసేసి ఇంకా హనీని వేసుకోండి. చూడండి, కొద్దిగా కూడా ఒక్క డ్రాప్ కూడా లేకుండా స్పూన్ పైన మొత్తం వాటర్ లెక్కైతే దిగిపోతుంది అనమాట. ఇలా మనం మళ్ళీ స్పూన్ పెట్టి ఆ వాటర్లో కలపాల్సిన పని కూడా ఉండదన్నమాట. కొద్దిగానే హనీ కానీ మనము హనీ వేసేటప్పుడు నెయ్యి కానీ కొద్దిగా ఆయిల్ని కానీ వేసేసి ఇలా స్పూన్తో వేసేసుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. మనకి హనీ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సాయంత్రం అవ్వగానే దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అనేసి ఇలా అగరబత్తీలను అయితే వెలిగిస్తూ ఉంటాం కదా. అగరబత్తీలను వెలిగించేటప్పుడు ఇలా అయితే చేయండి. ఇంకా మనకి ఇల్లంతా మంచి వాసనతో ఉంటుంది. అలాగే సాయంత్రం అవ్వగానే మంచి ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఇల్లంతా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. అలాగే దోమలు పోతాయి, మనకి ఇల్లు కూడా మంచిగా ఉంటుంది, మంచి వాసన వస్తుందన్నమాట. ఏం లేదండి, ఆ దోమల అగరబత్తికి కొద్దిగా ఇలా జవాద్ పౌడర్ ఉంటుంది కదా. జవాద్ పౌడర్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కువగా పూజల్లో అలాగే ఇల్లు ఫ్రెష్గా ఉండడానికి రకరకాలుగా వాడుతూ ఉంటారు. మనము ఏదైనా మీకు ఫుల్ వీడియో కావాలంటే జవాద్ గురించి చెప్పండి, ఫుల్ వీడియో చేసి చూపిస్తాను. ఇలా కొద్దిగా జవాద్ను అప్లై చేసేసి తర్వాత వెలిగించామంటే ఇంకా అది ఆరిపోయేంత వరకు కూడా మనకి ఇల్లంతా మంచి వాసనతో ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఈ సీజన్లో చాలామందికి దగ్గు జలుబు ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరి ప్రతిసారి ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే చేయండి. ఎక్కువగా ట్యాబ్లెట్లు వాడడం కూడా హెల్త్కు అంత మంచిది కాదు కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా వామునైతే వేయండి. కావలిస్తే కొద్దిగా సోంపును కూడా వేసుకోండి. ఇలా వామును వేసేసి తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ మరగనివ్వాలన్నమాట. అది కలర్ అనేది చేంజ్ కావాలి వాటర్. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉంది కదా, కొద్దిగా గ్రీన్ కలర్లోకి రావాలి. తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఒక మూడు లవంగాలు ఉంటాయి కదా, మొగ్గనైతే తీసేసి వేయండి. ఎందుకంటే మొగ్గ ఉండడం వల్ల ఎక్కువగా వేడి చేస్తుంది అనమాట. వేడి చేయకుండా ఉండాలంటే కొద్దిగా మొగ్గనైతే తీసేసేయండి. చూడండి, ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోతూ ఉన్నాయి వాటర్ బాగా ఉడికి. ఇలా వాటర్ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడగట్టేసుకోండి. వడగట్టి దీన్ని నైట్ ప్రతిరోజు మనం పడుకునే ముందర, అంటే భోజనం చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక ఈ వాటర్ని తీసుకున్నామంటే నిద్ర బాగా పడుతుంది, అలాగే మోషన్ ఫ్రీ అవుతుంది, అలాగే హెడేక్ ఉన్నా తగ్గుతుంది, అలాగే డైజెషన్ ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుంది అనమాట. ఎటువంటి ప్రాబ్లంకైనా ఒక్కటే సొల్యూషన్ అండి. ఇలా చేసి చూడండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే మౌత్ ఫ్రెషనర్గా కూడా ఉపయోగ పనికొస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెన్నులను అయితే వాడుతూ ఉంటాం కదా, పెన్నులు అయిపోయిన తర్వాత క్యాపుల్ని పెన్నుని పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే చెయ్యండి, ఇలా మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది పెన్ క్యాప్ వల్ల. ఫస్ట్ అయితే డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే కొద్దిగా తీసుకోండి. ఇప్పుడు మనకి పెన్ను క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్కు ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా ఓన్లీ క్యాప్ని అయితే తీసుకోండి. అలాగే మన ఇంట్లో కాటన్ ఉంటుంది కదా, కాటన్ని కూడా కొద్దిగా తీసుకొని ఆ క్యాప్లకి ఇలా ప్రెస్ చేయండి. పెన్నుతో కానీ లేదంటే ఏదైనా స్టిక్ ఉన్నా దాంతో ఇలా ప్రెస్ చేయండి. ఇలా ఫుల్గా పెట్టాల్సిన అవసరం లేదు, సగం పెడితే కాటన్ సరిపోతుంది. ఇప్పుడు దీనికి టేప్కు ప్లాస్టర్కు ఉండే పైన దాన్ని తీసేసి ఇలా మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటుందో అక్కడ అతికించేయండి. ఎందుకంటే మనము సాయంత్రం అవగానే దోమలు వస్తాయని అగరబత్తి వెలిగిస్తాం కదా, అగరబత్తిని ఇలా కనుక పెట్టేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది, ఆరిపోయేంత వరకు కింద పడిపోకుండా ఉంటుంది. మనం ఎక్కడైనా పెట్టేసామంటే పడిపోతుందనే టెన్షన్ ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసామంటే అస్సలు పడిపోదన్నమాట. మళ్ళీ మనం తీసేంత వరకు పెన్ క్యాప్ కూడా ఇలా యూజ్ చేసుకున్నట్లుగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. మీకు ఎక్కడ కావాలిస్తే అక్కడైతే పెట్టేసుకోండి, బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం బాదం పప్పులతో ఇలా కనుక చేసామంటే మన ఫేస్ పైన ఉండే మచ్చలు, అలాగే నల్లవి మచ్చలున్నా మంగు మచ్చలున్నా పోతాయన్నమాట. ఫేస్ కూడా చాలా అంటే చాలా గ్లోగా వస్తుంది. ట్రై చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో ఇలాంటివి రాయి ఉంటుంది కదా, మనం ఏదైనా దంచేది కానీ ఇలా కొద్దిగా గరుకుగా ఉండే రాయిని అయితే తీసుకోండి. ఏదైనా పర్లేదు, గరుకుగా ఉండాలి. తర్వాత కొన్ని పాలనైతే తీసుకోండి. పాలని ఇలా ఆ రాయి పైన వెయ్యండి. వేసేసి మన ఇంట్లో బాదం పప్పులు ఉంటాయి కదా, ఒక బాదం పప్పునైతే తీసుకొని ఇలా రాయి పైన ఇలా బాగా రుద్దాలన్నమాట. ఇలా రుద్దామంటే ఆ పేస్ట్ అనేది వస్తుంది. ఆ పేస్ట్ని మనం ఏం చేయాలంటే మంగు మచ్చలు ఉన్న చోట, అలాగే మనకి పింపుల్స్ వచ్చి ఒక్కోసారి అవి ఒత్తడం వల్లనో లేదంటే ఆ పింపుల్స్ పోయిన తర్వాత మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ మచ్చలు అలాగే ఉన్నాయంటే చూడడానికి కూడా అస్సలు బాగోదు. కాబట్టి ఇలా ఆ మచ్చల పైన ఇలా అప్లై చేయండి. ఇలా చేసామంటే మనకి కొన్ని రోజుల్లోనే ఆ మచ్చలు అనేది పూర్తిగా పోతాయి. అలాగే ఫేస్ కూడా చాలా గ్లోగా వస్తుందన్నమాట. బాదం అంటేనే విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందంగా ఉంటుంది, అందంగా తయారవుతారు. కాబట్టి ఇలా అప్లై చేయండి, మన ఫేస్ కూడా చాలా అందంగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి నిమ్మకాయతో ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏంటి నిమ్మకాయతో ఏంటి ఆశ్చర్యపోతాం అనుకుంటున్నారా? అవునండి, నిజంగానే ఆశ్చర్యపోతారు.
ఫస్ట్ అయితే నిమ్మకాయని ఇలా సగానికి కట్ చేసి దాంట్లో ఉండే విత్తనాలను తీసేసేయండి. తర్వాత దానిపైన కొద్దిగా కాఫీ పౌడరు, మీరు ఏ కాఫీ పౌడర్ వాడితే అది కొద్దిగా వేయండి. ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత దీనిపైనే షాంపూ కూడా, మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూని అయితే వేయండి. షాంపూను కూడా వేసేసి దీన్ని మనము ఎందుకు ఉపయోగిస్తాము అంటే చాలామందికి గొంతు చుట్టూరా ఎక్కువ నల్లగా అయిపోయి మురికి చేరినట్లుగా, అలాగే అది మనకి ఎలా కనిపిస్తుందంటే మట్టి మట్టిగా ఉన్నట్లుగా పేరుకుపోయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. చూడడానికి అస్సలు బాగోదు. అందుకోసమని ఇలా షాంపూ అలాగే కాఫీ పౌడరు అలాగే నిమ్మకాయ ఒప్ప పైన వేసేసి మనం బాగా నెక్కుకు రుద్దేసి మనము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేసామంటే మన నెక్ అనేది క్రమంగా ఆ నలుపు అంతా పోయి నీట్గా అయిపోతుంది, తెల్లగా అయిపోతారనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి, ట్రై చేయండి. ఎంత నల్లగా ఉండే నెక్ అయినా సరే ఈ విధంగా చేశారంటే కొన్ని రోజుల్లోనే మనకైతే తెల్లగా మారిపోతుందన్నమాట. కనీసం అంటే వీక్లీలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా ఈ టిప్ని అయితే ఫాలో కండి, మీరే నమ్మలేరనమాట, అంత బాగా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగును ఒక్కసారి స్పూన్తో తీసామనుకోండి ఇంకా అది వాటర్ అనేది వచ్చేస్తానే ఉంటుంది. మనం ఎంత పెరుగు గట్టి పెరుగైనా సరే వాటర్ అనేది వస్తానే ఉంటుందన్నమాట. కావాలంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, కదిలించక ముందు ఏమి రాదు, కానీ ఒక్కసారి తీసామంటే ఇంకా అది వస్తూనే ఉంటుంది. మనకు పెరుగు గట్టి పెరుగు కావాలి, ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్ కానీ ఇంకా ఏదైనా వంటల్లో వేసుకోవడానికి కానీ పెరుగు గట్టిది కావాలి అని అంటే మనం ఇలా అయితే చేయాలన్నమాట. టీ ఫిల్టర్ ఉంటుంది కదా, దాంట్లో మీకు ఎంత పెరుగు కావాలనో అంత పెరుగునైతే వేసేసుకోండి. వేసేసుకొని ఇలా పెట్టేసామంటే మొత్తం ఆ పెరుగులో నుంచి వచ్చే వాటర్ అంతా దిగిపోతాయన్నమాట. ఇంకా మనకి వాటర్ అనేది అస్సలు రావు, నీట్గా ఉంటుంది, గడ్డ పెరుగు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ టిప్ను కనుక ట్రై చేశారంటే ఇంకా ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని ఎంత పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా వాటర్ అనేది ఆ పెరుగులో నుంచి రావు. మనం ఫేస్ ప్యాక్ హెయిర్ ప్యాక్ దేనికి కావాలన్నా కూడా ఈజీగా వాడేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మాయిశ్చరైజర్ వాడుతూ ఉంటాం కదా, మాయిశ్చరైజర్తో ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మాయిశ్చరైజర్ని మనము ఇలా చేతిపైన కానీ లేదంటే ఏదైనా ఒక దానిపైన అప్లై చేసేసుకొని మొత్తం బాడీకి ఫేస్కి అంతా అప్లై చేస్తూ ఉంటాం కదా. అప్లై చేసేటప్పుడే ఆ మాయిశ్చరైజర్లో కొద్దిగా అంటే కొద్దిగా పసుపునైతే వేయండి. వేసేసి రెండింటిని కలిపేసి ఇప్పుడు అప్లై చేసుకోండి ఫేస్కు, హ్యాండ్స్కు, నెక్కు. ఇలా అప్లై చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. మనకి ఎంత నల్లగా ఉండే వాళ్ళైనా సరే ఈ విధంగా చేశారంటే షైనీ షైనీగా అలాగే మెరుస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మనం మాయిశ్చరైజర్ పూయడం వల్ల స్కిన్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. రెండు చేతులకి మీరే తేడానైతే గమనించండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో అయితే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ వాటిని అస్సలు పడేయదండి. ఇలా అయితే వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ట్యాబ్లెట్ చేసే అద్భుతము. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని పడేయకుండా ఇలా ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. తీసుకొని మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, మనీ ప్లాంట్ కానీ గులాబీ మొక్కలు కానీ అలాంటి అలాంటి మొక్కల దగ్గర ఇలా పెట్టేసేయండి. ఒక కుండీలో ఒక చోట పెట్టేశామంటే మనకి మొక్కలు అనేది చాలా ఫ్రెష్గా పెరుగుతాయి అన్నమాట. మొక్కలు ఒక్కొక్కసారి వాడిపోయినట్లుగా, అలాగే ఆకంతా పండైపోయినట్లుగా, అలాగే మొక్కకు పురుగు పట్టినట్లుగా అలా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా పెట్టేశామంటే ఇంకా మొక్క అనేది వేపుగా పెరుగుతుంది. ఆ ట్యాబ్లెట్ మంచి ఎరువుగా పనిచేస్తుంది అనమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు స్టవ్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అలాగే స్టవ్ బర్నర్స్ పైన మనం వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది ఉలికిపోతూ ఉంటుంది. అలాగే మనకి మంట అనేది సరిగ్గా రాకుండా ఉండడము, లేదంటే మంట వచ్చినా కూడా ఒక్కొక్కసారి ఎర్రగా రావడము, గ్యాస్ అంతా వేస్ట్ అవ్వడము జరుగుతూ ఉంటుంది. చూడండి ఇదంతా ఎలా జిడ్డు జిడ్డుగా అయిపోయిందో. మనకి ఇలాంటప్పుడు ఇలా కనుక చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. మనకి బర్నర్స్ అనేది మళ్ళీ నీట్గా మనం బయట రిపేర్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా, డబ్బులు ఖర్చు కాకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలి అని అంటే చూడండి, ఈ బర్నర్స్ పైన కొద్దిగా పౌడర్ని అయితే వేసి చూడండి. పౌడర్ చేసే అద్భుతాన్ని అయితే మీరే గమనిస్తారు. ఇలా పౌడర్ వేసామనుకోండి, మనకి ఆ బర్నర్స్ పైన ఉండే మురికి మొత్తం తీసేస్తుంది. అలాగే జిడ్డు ఉన్న ఆ జిడ్డునంతా పీల్చేసి మనకి బర్నర్స్ అనేది నీట్గా కొత్త దానిలా ఉండేలా చేస్తుందన్నమాట. ఇలా రుద్దామనుకోండి, మనకి ఆ బర్నర్స్లో హోల్స్లు ఎక్కడైనా ఏదైనా ఇరుక్కొని ఉన్నా కూడా మనకు కనిపిస్తుంది అనమాట. ఇలా రుద్దడం వల్ల దానికి ఉండే మురికి మొత్తం పోతుంది. అలాగే మనము ఒక పిన్నిస్ని అయితే తీసుకోండి. పిన్నిస్తో ఈ బర్నర్స్లో ఇలా గుచ్చాలన్నమాట. ఇలా గుచ్చడం వల్ల హోల్స్లో ఎక్కడైనా ఏదైనా ఇరుక్కొని ఉన్నా నీట్గా పోయి మనకి ఆ బర్నర్స్ అనేది ఓపెన్ అవుతాయన్నమాట. హోల్స్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి గ్యాస్ లీక్ అవడము, గ్యాస్ నుంచి మనకి ఆ దాంట్లో నుంచి మంట రాకుండా ఉండడము అలాంటిది అస్సలు ఉండదన్నమాట. ఇలా కనుక చేశారంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి హోల్స్ అనేది ఓపెన్ అయిపోతాయి, మనకి గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే తీసేసుకొని ఇలా నీట్గా తూడ్చేసేయండి. ఇలా తూడ్చేసి చూడండి, ఇలా తుడుస్తూ ఉన్నామంటే ఎంత మురికి అనేది వస్తూ ఉందో. ఇలా మురికి అంతా పోతుందన్నమాట. పోయి మనకి బర్నర్స్ అనేది కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. ఇలా నీట్గా తూడ్చేసుకొని ఇంకా పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్కు పెట్టేసి చూడండి, ఇంకా వెలిగించారనుకోండి అస్సలు మనకి గ్యాస్ అనేది కొద్దిగా కూడా వేస్ట్ అవ్వదన్నమాట. మనకి మంట రెడ్గా రావడము అలాంటిది కూడా అస్సలు జరగదు. ఇప్పుడైతే పెట్టి చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నామంటే మనకి మంట అనేది బ్లూ కలర్ వస్తుందన్నమాట. రెడ్గా రా వచ్చిందంటే అది గ్యాస్ లీక్ అవడమో లేదంటే గ్యాస్ అయిపోతున్నట్టు మనం గుర్తుపట్టాలన్నమాట. ఇలా చూడండి, కలర్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఇలా రావడం వల్ల మనకి గ్యాస్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి గిన్నెలకు కూడా కింద నల్లగా కావడము, మసి మసి కావడము జరగదన్నమాట ఇలా బ్లూ మంట వచ్చిందంటే. అందుకోసమని ఇలా ఎప్పుడైనా మంట వచ్చినప్పుడు బ్లూ మంట రాకుండా రెడ్గా వచ్చినప్పుడు పౌడర్ని అయితే వేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగును మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇలా చేసామంటే మనకి వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతామన్నమాట. చాలామందికి బెల్లి ఫ్యాట్ ఉంటుంది, అలాగే వెయిట్ లాస్ కావాలని రకరకాలుగా అవి ఇవి వాడుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి. చూడండి, పెరుగునైతే ఒక మిక్సీ జార్లో వేసేసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా చెక్క, అంటే దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసి పెట్టేసుకోండి. ఆ పొడిని ఒక స్పూన్ వేసుకోండి. పెద్ద స్పూన్తో కాకుండా చిన్న టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేసి, ఇది మామూలుగా కలిపితే కలవదనమాట, అందుకోసమని ఇలా మిక్సీలో వేసేసి తిప్పేసామంటే కలిసిపోతుంది. తర్వాత దీన్ని మనం భోజనం చేసిన ఒక వన్ అవర్ తర్వాత తాగామంటే వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతారు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రెగ్యులర్గా మనము కిచెన్లో అవి ఇవి కట్ చేస్తూ ఉంటాము. మనం కట్ చేసేటప్పుడు చాక్ను పట్టుకొని పట్టుకొని ఆ హోల్స్ మనకి చాక్ దగ్గర చాక్ను పట్టుకొని కట్ చేయడం వల్ల ఒక్కోసారి ఆ వేళ్ళ దగ్గర మనకి గీసుకొని పోయినట్లుగా ఇలా చీలికలు చీలికలు పడినట్టుగా గరుకుగా అయిపోయి అలా అయిపోతూ ఉంటాయి. అలాగే నల్లగా కూడా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా చేశారంటే చూడండి మనకి వేళ్ళు అనేది నీట్గా ఉంటాయన్నమాట. మురికి అనేది చేరకుండా ఉంటుంది. కొద్దిగా పేస్ట్ను తీసుకొని ఇలా అప్లై చేయాలన్నమాట. ఇలా వేళ్ళ చుట్టూరా ఇలా అన్నామంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసామంటే ఆ గోర్ల దగ్గర ఉండే నలుపు మొత్తం పోతుంది. అలాగే మనకి కట్ చేసేటప్పుడు అక్కడ గీతలు అవి పడి ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. మనం ఏదైనా ఆనియన్స్ అవి కట్ చేసినప్పుడు కూడా మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఆనియన్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది ఇలా పేస్ట్తో కడగడం వల్ల. చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామందికి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ దగ్గు వచ్చి తొందరగా తగ్గడం తగ్గకుండా ఉంటుంది. ఎన్ని ట్యాబ్లెట్లు వాడినా కూడా దగ్గు అనేది తగ్గనప్పుడు ఇలా అయితే చెయ్యండి. అసలు ఇలా ఒక రెండు మూడు రోజులు చేశారంటే దగ్గు మాయమైపోతుందన్నమాట. మీరు ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరమే లేదు. చూడండి, ఒక మూడు నాలుగు యాలకులనైతే లవంగాలనైతే తీసుకోండి. యాలకులు కాదండి, లవంగాలు. లవంగాల్ని ఇలా బర్నర్స్ పైన పెట్టేసి కాల్చండి ఒకసారి. ఇలా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసామంటే మనకి ఇవి చల్లగా అయిపోతాయి అన్నమాట. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత తీసేసుకోండి. దీన్ని ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్లుగా అన్నామంటే మొత్తం పొడి పొడిగా అయిపోతుంది అనమాట.
ఇలా మెత్తగా అయిపోయి పొడి అయిపోయిన దాంట్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా హనీ అయితే వేసుకోవాలి. హనీని వేసేసుకొని ఇది బాగా కలపాలన్నమాట. హనీ కూడా ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అది మనం డైరెక్ట్గా తినలేం కాబట్టి ఈ రెండు కలిపి ఇలా బాగా కలిపేసేయాలి. ఇప్పుడు దీన్ని నాలుకపైన పెట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళమైనా ఉదయం మొహం కడుక్కున్న తర్వాత పరగడుపున కనుక నాకామనుకోండి, మనకి దగ్గు అనేది మాయమైపోతుంది అనమాట. చాలా బాగా తగ్గిపోతుంది, మనకి రిలీఫ్ అయితే దొరుకుతుందన్నమాట. దగ్గి దగ్గి దొమ్మలన్నీ నొప్పి తీస్తూ ఉంటాయి. ఒకసారి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, మనమైతే ఇన్ని గిన్నెలు కడిగినా కూడా ఒక్కొక్కసారి గిన్నెల్లో ఇలా ఏదైనా మరకలు ఉంటాయి కదా, ఏదైనా మనం టీ చేసినప్పుడు టీది ఇలా చివర్లను అంటుకొని పోయినట్లుగా, ఏదైనా పిండి కలిపినప్పుడు కూరలువి అలా గిన్నెల్లో ఉండిపోతూ ఉంటాయి మూలలకి, అవి మనము స్క్రబ్బర్తో రుద్దినా కూడా రావన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి, మీకు ఉండే టెన్షన్ అంతా పోతుందన్నమాట. గిన్నెలు కూడా నీట్గా అయిపోతాయి. ఎన్ని గిన్నెలనైనా, ఎన్ని టబ్బు కాదు కదా, రెండు మూడు టబ్బుల గిన్నెలనైనా కూడా ఈజీగా కడిగేసుకోవచ్చు అనమాట. మనము స్క్రబ్బర్తో రుద్దిన తర్వాత ఇంకా మూలలకు ఇలా చూడండి, గిన్నెల మూలలు ఉంటాయి కదా, ఇలా అంచులకి మనకి టీ చేసినప్పుడు కానీ పాలవి కానీ అలానే మనకి మాడిపోయి అలానే ఉంటాయన్నమాట. మనం స్క్రబ్బర్తో రుద్దినా రాదు. అలాంటప్పుడు ఇలా ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, ఆ ట్యాబ్లెట్ షీట్ ఒక్కటి ఉంటే చాలండి. ఇంకా గిన్నెలను అయితే ఇలా నీట్గా తోముకోవచ్చు అనమాట. కడి మనం స్క్రబ్బర్తో రుద్దిన తర్వాత అది పోనప్పుడు ఇలా ట్యాబ్లెట్ షీట్ షార్ప్గా ఉంటుంది కాబట్టి దాంతో ఇలా రుద్దామనుకోండి, మనకి నీట్గా పోతుందన్నమాట. గిన్నెలు ఎక్కడ అది పేరుకున్నట్లుగా లేకుండా నీట్గా పోతుంది. అలాగే కుక్కర్ మూత ఉంటుంది కదా, కుక్కర్ మూత కూడా ఒక్కొక్కసారి ఇలా ప్రెషర్ వచ్చే చోట అలాగే ఇలా మనకి మురికి అనేది చేరి చూడండి పప్పు పొంగిపోయి ఇలా మురికి అనేది చేరి అది ప్రెషర్ సరిగ్గా రాకుండా అలాగే విజిల్ సరిగ్గా రాకుండా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం ఇలా కనుక రుద్దామంటే మనకి ఆ మూలలకు ఉండేది ఆ దాంట్లో ఇరుక్కుండేది మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత మురికి అయితే వచ్చేస్తూ ఉందో నల్లగా. ఇదంతా ఇలా మనం నీట్గా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట ఇలా ట్యాబ్లెట్ షీట్ తోటి. ఇది షార్ప్గా ఉంటుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. మనం ఎలాగో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా మనం కిచెన్లో పెట్టేసుకున్నామంటే ఇలా ఎప్పుడైనా రుద్దడానికి దానికి చాలా బాగా పనికొస్తుంది అనమాట. మనం గిన్నె అంట్లైనా సరే పోనప్పుడు ఈ విధంగా దీంతో రుద్దేసుకోవచ్చు ఒక్క ట్యాబ్లెట్ షీట్ తోటి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఉండే వస్తువులను కూడా నీట్గా ఉంచుకోవచ్చు అనమాట. ఇది మురికి పట్టిందంటే చూడడానికి కూడా బాగోదు కదా, అందుకోసమని ఇలా రుద్దేశామంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే దోశ పెన్నెలు కానీ మనం చపాతీ కాల్చేటివి కానీ ఒక్కొక్కసారి ఇలా సైడ్లకంతా మాడిపోయినట్లుగా ఇలా ఉంటూ ఉంటాయన్నమాట. ఇలా ఉండలుండలు కట్టినట్లుగా ఇలా పేరుకొని ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇలా దీంతో రుద్దేశామనుకోండి మనకి నీట్గా పోతుందన్నమాట. చాలా కొత్తగా అయిపోతుంది. పెన్నెం కూడా దానికి ఉండే మురికి అంతా వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఈ ట్యాబ్లెట్ షీట్ వల్ల మనకి చాలా ఉపయోగం. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? ఈ పదిహేను రకాల టిప్స్ మీకు నచ్చితే వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.